Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మీ ముందుకైతే ఈషా బొమ్మరిల్లులోని దమ్ biryani తయారు చేస్తుందండి మేడము. మరి మామూలుగా అయితే కాదు, ఆవిడ biryani కాదు కానీ నాకు ముప్పు తిప్పలు మూడు చెరువులు తాగిచ్చిందనమాట. వాళ్ళ నాన్నగారు ఏమంచి మొన్న అనకాపల్లి వెళ్ళినప్పుడు కొంచెం మట్టి పిడతలు తెచ్చారనమాట. దాంతో మా మేడం ఇంట్లోని మామూలు హడావిడి అయితే కాదు, అమ్మ biryani వండుకోవాలి, తర్వాతనేంటి పొటాటో కర్రీ కూడా వండుకోవాలనుకొని అనిందనమాట. చూడండి, ఇంకా చూస్తే అది గిలిగిచ్చకాయ అంత పొయ్యి, దానిపైన పెట్టింది ఒక కుండ, మరి మామూలు కాదు. అది వేస్తుంది, కొంచెం వేసి అమ్మ ఆగాల అంటుంది, మళ్ళీ వేస్తుంది. చూస్తే ఆ పొయ్యి చూస్తే ఆగిపోతుంది. అది ఆగిన సార్ అంతను ఇది కర్పూరం బిళ్ళలు వేసేయడం, లేకపోతే అగ్గిపుల్లలు వేసేయడం. మొత్తానికి ఏది చెయ్యాలో తెలియక ఇప్పుడు అది వంట వంట చేయకపోతే అది ఒప్పుకోదు. అందుకని అలా కూర్చొని ఒక్కొక్క పేపర్ చింపుతూ అలా పెడుతూ, కానీ biryani మాత్రం చాలా బాగా వండిందండి. అంటే పక్కన డైరెక్షన్ ఇస్తున్నాను అనుకోండి. అయితే వారానికి ఒకసారి అంట ఇలా పెడుతుందంట. ఇంకేంటనుకున్నారు, నేను ఎక్కడ వద్దని అంటాను అనుకొని ఆవిడ గారు తెల్లవారు లేచి ఆ పొయ్యిలకి, ఆ తర్వాత అక్కడ కుండలన్నీ కడిగేసుకొని శుభ్రంగా పొయ్యికి బొట్లు కూడా పెట్టేసిందండి స్టవ్ అది మట్టి పొయ్యికి. అన్ని రకాలు చేసుకుంటుంది అనమాట. మేము biryani కోసం అనుకుని ఏం చేయాలి ఏంటి లేదు అనుకొని ఆవిడ గారు చేస్తుంటే ఇద్దరు అసిస్టెంట్లు, ఒకలేంచి పొయ్యిలో కర్రలు పెట్టడానికి, ఒకలేంచి వీడియో షూట్ చేయడానికి ఈవిడ వండిన వంటకినా. దాంట్లో పాటు ఇంకో అసిస్టెంట్ కూడా వచ్చాడనమాట, వాళ్ళ ఫ్రెండే. వాడేమంచి కర్ర ముక్కలు ఏరేసి వస్తున్నాడు. ఇలాగ ఇందరి సహాయంతో ఈవిడ గారు చేశారు. నేను biryani ఎలా వండానమ్మా అని అడుగుతుంది నాకైతే. అది వండింది కన్నా మేము అది ఊది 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 అలిసిపోయాం, కానీ బాగా అనిపించింది. అది చిన్నదే కదా, చక్కగా అదేదో వండుతుంటే కూడాను అమ్మ ఇది ఇంకా ఉడకలేదు, ఇది ఇలా చేయలేదు అలా చేయలేదు అనుకుంటాం. దాంట్లో మా గిలిగిచ్చకాయ మంచికాయ గిలిగిచ్చకాయ కాదనమాట, అన్నీ కావాలి దానికి. ఇప్పుడు ఇలా వండాను కదా నేను అన్నాను, నేను లేనప్పుడు ఎప్పుడైనా వండగరాగో చూస్తారా అక్కడ స్టవ్ దగ్గర పేపర్లు కూడా పెట్టేస్తున్నారు అలా ఏకంగాను. అందుకే అన్నాను, అమ్మ నేను లేనప్పుడు ఇలాంటి వండకూడదు మీరు అనుకొని. ఆ పొయ్యి గ్యాప్ లేకుండా ఎడతెరిపి లేకుండా పుల్లలు, తర్వాత ఏంటి ఈ పేపర్ ముక్కలు ఇంకా అలా సర్దుకొని చేసుకొని, అలాగని ఒక ఐటెం పక్క తీసి పెట్టినా కూడా ఒప్పుకోవట్లేదు మాకు. ఆ విధంగా అనమాట. దమ్ biryani అయితే ఈవిడ గారు చాలా బాగా రెడీ చేస్తాను అనుకొని అనింది, చేస్తుంది కూడాను. నేనైతే మా చిన్నప్పుడైతే మా ఇంటి దగ్గర అయితే చక్కగా మేము ఆడుకునే వాళ్ళం అండి. మాకు ఇంత పిల్ల బ్యాచ్ ఉండేది అనమాట. సమ్మర్ వచ్చిందంటే చాలు, ఆదివారం వచ్చిందంటే చాలు, శుభ్రం కూర్చొని ఎవరో ఒక ఇల్లు దగ్గర మెట్ల దగ్గర మెట్లు ఉండేది అనమాట మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర. ఆ మెట్ల మీద ఒక మెట్టు ఒకరికి ఒక మెట్టు ఒకరికి అనుకొని కూర్చొని వంటలు వండుకునే వాళ్ళం.
ఎంతో చక్కగా అనమాట. నాకు అప్పుడు అలాగా వచ్చిందనమాట ఫీలింగ్ ఇప్పుడు వండుకుంటుంటే. అప్పుడు మా చిన్నప్పుడైతే మా ఫ్రెండ్స్ మేము ఇవన్నీ, కానీ ఇప్పుడు వాళ్ళంటే మేమైతే ఇవన్నీ ఇస్తున్నామండి వీళ్ళకి. అప్పట్లో మా అమ్మలు మాకు అవేమి ఇచ్చేవారు కాదు. ఏంటి ఇసుక ఏముంచి అన్నం, ఇటుక బెడ్డ నూరేసి ఒక దాంట్లో పౌడర్ చేసుకొని అట్ల పిండి కలుపుకున్నట్లు కలిపేసి ఇటుక బెడ్డ తిప్పి దాని మీద అట్లు వేసుకోవడం అనమాట. క్యాబేజీ ఆకులు ఏముంచి చికెను మటను మా అట్లా మా అమ్మలు అయితే మాకు నూనెలు కారాలు ఉప్పులు ఏమి ఇచ్చేవారు కాదు. మేము ఆ పచ్చివే ఉత్తినే ఇలాగ రం ఏంటి బయట దొరుకుతాయి కదా పసుపు కుంకాలు, అవన్నిటితోనే చేసేవాళ్ళం. ఇలా మంటలు పెట్టడాలు వండడాలు ఏం లేదు మాకు అప్పట్లోనే అంతగానో. మా అమ్మలు ఇచ్చేవారు కాదనమాట నేను. వీళ్ళకి అలా కాదు కదా, మీరు ఇవ్వకపోతే మేమే తీసి వండుతామంటారు. అలాగా అప్పట్లోని చాలా బాగుండేది. ఇగో ఈ సమ్మర్ వచ్చిందనుకోండి, చింతపిక్కలతో భలే ఆడేవాళ్ళం. చక్కగా ఇన్ని చింతపిక్కలు పోగేసుకొని మంచిగా. అప్పుడు మాకైతే అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చింతపండు ఒలిస్తే బోలు పిక్కలు వచ్చేవి. అవి పట్టుకొని ఏడు పుంజాలు అట్లా ఆడేసుకోవడం, మళ్ళీ లేదంటే అవన్నీ ఎత్తి పెట్టుకొని ఎవరు ఇంకా ఎన్ని సంపాదిస్తారా అనుకొని దాచుకునే వాళ్ళం అనమాట. అంటే నువ్వెంత ఇచ్చేస్తావు నేనెంత ఇచ్చేస్తాను అనుకొని ఆ విధంగా ఆడుకోవడాలు. తర్వాత నుంచి దీపావళి వచ్చిందనుకోండి, చిన్న చిన్నది అగ్గిపెట్టెల పైన ఉండే ఇవి ఉంటాయి కదా, పైన ఉండే లేబులు, వాటితోని ఎవరికి ఎక్కువ వస్తుందో అలా టార్గెట్లు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అలాగేం లేదండి, వీళ్ళకి మొబైలు ఇవి. అందుకే ఈషా ఇది కావాలి అంటే నీలోని ఇలాగా అనిపించింది కదమ్మా, సరే అయితే అనుకొని బయట అనకాపల్లిలోనే అమ్మితే తీసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది కూడాను. అంటే మనం ఆడింది పిల్లలు కూడా ఆడారనుకోండి, అదొక ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. ఈషా మాత్రం చాలా బాగా ఇచ్చేసింది. లోచన తమ్ చెల్లికి కొన్నావు కదమ్మా, మరి నాకేటి కొన్నావంటే, నాన్న నీకు ఇంకో తపేలు ఉంది కదా దాంట్లో నూడిల్స్ వండుకోరా అన్నాను అనమాట. ఆడంటాడు వద్దులే అమ్మ ఈ పొయ్యి తిరగబడిపోతుందంటే, అది వండే లోపలగా ఆ పొయ్యి ఎక్కడ ఇరిగిపోద్దో అదొక టెన్షన్ వచ్చేదండి. అగో ఆ బొమ్మ పెట్టాడు కదా లోచన గాడు ఏమిచి ఈ biryani పేరు పాట్ biryani కాదు, ఆ బేబీ పేరు ఏదో చెప్పారు, ఆ డాల్ పేరు, ఆ biryani అనుకోని. మొత్తానికి ఎట్టకేలకైనా దానికి ఎన్నో హింసలు పెట్టేసి ఫాస్ట్ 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 ఫాస్ట్గాను biryani అయితే రెడీ చేసామండి. అగో మరి ఈ ఏదో విషయంలో నడిందనమాట, అమ్మ ఈ biryani అందరూ పెట్టాలంటే ఆ లోపులుగాను మా పక్కింటి వాళ్ళకి, మా మేడ మీద మా అక్క వాళ్ళకి వీళ్ళందరికీ చెప్పేసింది అనమాట ఇది వెళ్ళి నేను biryani వండుతున్నానని. ఎంత నవ్వుకున్నామో మేమందరం వినా, ఏటమ్మా నువ్వు ఎంతమ్మా వండుతున్నావు అనుకొని. ఇప్పుడు ఏమంచి టమాటా పచ్చడి, ఈ టమాటా పచ్చడికి కూడాను నేనే కలిపేస్తాను నేనే కలిపేస్తాను, అది ఏం చేస్తుంది తిరగబెట్టేస్తుంది అని ఒక భయం. కానీ ఇప్పుడు పిల్లల్లోని ఇలాంటివి ఆడడం కూడా తక్కువైపోయారు కదండి. ఆడనివ్వండి అనుకొని నేనే దగ్గర నుండి చెయ్యి పర్వాలేదులే అనుకొని అన్ని సామాన్లతో పాటు నేనే కూర్చొని ఉండాను అనమాట. నేను ఏమాత్రం అటు ఇటు అయినా ఇంకా చిన్నపిల్ల కదా ఏం ఒంటికి కాల్ చేసుకుంటుందో అన్న భయం ఒకటి.
అందుకని ఎలాగొకలాగా వా ఇంకా వాళ్ళ పెదనాన్నలు వీళ్ళైతే పొంగిపోయారనమాట దీని వంటకి. అమ్మ ఎంత బాగా వండావు అంటే లోచన గడు వెళ్ళి, ఏటి పెద్దమ్మ చెల్లేం వండలేదు, అన్నీనా ఇలా ఇలా కలపడమే, అన్నీ అమ్మేస్తుంటేనో చూస్తుంది అనుకున్నారు. తప్పురాదంది, కనీసం కాసేపైనా ఆనందం ఉంచట్లేదు అనుకొని వాళ్ళు అన్నారనమాట. ఇదేమంచి మరి కానీ సరదా వేసిందండి నాకు, చిన్నప్పుడు జ్ఞాపకంలా అనిపించింది. మా చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం అండి చక్కగాను. మా ఇంటి దగ్గర ఆ మెట్ల దగ్గర కూర్చొని చక్కగా ఆడుకుంటే ఎంతో సరదా అనిపించింది. ఇప్పుడు అందరూ పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద పెద్దోళ్ళు అయిపోయాము. ఆయనైనా సరే ఆ చిన్న చిన్నవి ఎప్పుడైనా మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఫ్రెండ్స్ అందరు కలుస్తాం కదా, అప్పుడు గుర్తొస్తుంది అనమాట. ఎంతో అనిపిస్తుంది పిల్లలకి. ఇప్పుడు పిల్లలకి కూడాను ఇలాంటివి చిన్న చిన్నవి మా చిన్నప్పుడు ఇలా చేసామమ్మా, ఇలా ఉండేవాళ్ళం అనుకొని వాళ్ళకి చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు కదండి. ముందు తల్లిదండ్రులుగా మనమే చెప్పాలి, మా చిన్నప్పుడు ఇలాగా అండి అనుకొని, ఇలా చెయ్యాలమ్మా అలా చెయ్యాలి అనుకొని. నేను నిన్న అన్నాను దానికి, ఏ మేము ఇటుక బెడ్లు నూరుకునే వాళ్ళు, మా అమ్మలు ఇచ్చేవారు కాదు, ఏమైనా అంటే బయట నుండి తెచ్చుకునే వాళ్ళం మేము, మీకు ఎంత చక్కగా అన్ని ఇస్తున్నామంటే, ఏం పర్వాలేదమ్మా నేను షాప్కి వెళ్ళి తెచ్చేస్తానమ్మా అని. నిన్న పొటాటో ఫ్రై అయితే చాలా బాగుంది, తిన్నాం మేము. ఇప్పుడు టమాటా పచ్చడి ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇది ఇది ఉడకడం అయిన తర్వాత ఇంకాను పొటాటో ఫ్రై కూడా అవుతుంది. సరదా సరదాగా అనిపించిందండి. మీకు కానీ నచ్చినట్లుగా అయితే మీరు కామెంట్ చెయ్యండి. ఈషా మరెన్నో ఇలాంటివి చెయ్యాలి అమ్మ, నువ్వు పెద్దవాడితో వండక చిన్నవాడితోనే వండమ్మా అనుకుని అంటుంది. నేను ఈ చిన్నవాడితో వండే లోపల ఎక్కడ తిరగేసేస్తానని భయం ఒకటి నాకు. చాలా ఐటమ్స్ అండి మాకు. ఇంకా ఈషాకి నేను తక్కువే కొన్నాను, నాకు చిన్నప్పుడైతే చాలా ఉండేది, చాలా ఎక్కువ ఐటమ్స్. ఎందుకంటే అప్పట్లోనే శబరిమల వెళ్ళిన వాళ్ళు, తిరుపతి వెళ్ళిన వాళ్ళు బోల్డు బొమ్మలు తెచ్చేవారు కదా మా చిన్నప్పట్లోనే. అంటే ఆ బొమ్మలు నాకైతే ఇంకా మామూలుగా అయితే కాదు, చాలా ఎక్కువ ఉండేది. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మామయ్య గారి పిల్లలు వీళ్ళందరూ ఉండేవారు. అందరూ ఇంకా సమ్మర్ అంటే మా అమ్మ ఇల్లు తెలియదు అనమాట. ఆ సమ్మర్ అయిపోయి సెలవులు ఒకరోజు రెండు రోజులు అయిపోయిన తర్వాతే వచ్చేదాన్ని అంత చక్కగాను. ఈ తిని ఆడుతుంటే కూడా నాకు అలాగే అనిపించింది, ఎంత సరదా అనిపించిందో. లాస్ట్కి ఆ పుల్లలన్నీ అయిపోతే ఈ ఫ్రై మాత్రం పేపర్లు పెట్టేసే మొత్తం ఫ్రై అంతా వండేసాం అనమాట చక్కగాను. ఈ అసిస్టెంట్లు అందరూ ఏం చేస్తున్నారంటే, ఆ చాలులే అయిపోయింది ఇంకా ఎవరు ఏరుతారంటే చీకటి అయిపోయింది మేము ఏరము ఇంకా అనుకొని అనేసారు దీనికి. ప్రతి సండే వండుదాము అనుకొని ఇది అనిందనమాట ఈషా అనింది వాళ్ళకి. అంటే అబ్బా ప్రతి వారం నువ్వు కూర్చుంటే మేము వెళ్ళి ఏరేసి అన్నీ చేసి వస్తాం, మాకేం అక్కర్లేదు ఇప్పుడే చాలు. అప్పుడేమంచి లోచన అన్నాడు, అమ్మ క్యాండిల్ పెట్టి వండమ్మా, ఇది వద్దు ఈ అగ్గిపుల్లలు ఇవన్నీనా చిరాకేస్తుందంటే. అప్పుడు ఏమంచి ఈషా అంటుంది, అబ్బా టేస్ట్ రాదు పుల్లలతో వండితేనే టేస్ట్ వస్తుందంట అనుకొని.
వాళ్ళ పెద్దనాన్న చెప్పారంట, ఇలా వండ ఇలాగా పుల్లలతో వండితే టేస్ట్ వస్తుంది అనుకొని, అందుకని ఇది ఫాలో అయిపోయింది అనమాట. ఫాలో అయింది ఫాలో అయ్యి మమ్మల్ని హింస పెట్టింది. అగో లాస్ట్ biryani అండి, టమాటా కర్రీ, టమాటాలు చీపుకుంది కదా అని టమాటాలు అనమాట, పొటాటో ఫ్రై. మాకు గొప్ప సరదా వేసింది. మీకు కానీ నచ్చినట్లయితే ఈషా కామెంట్ ఇవ్వండి ప్రతి ఒక్కరు. నా చాలా బాగా చేసింది అది మాత్రం. అంటే ఎంత నేను డైరెక్షన్ ఇచ్చినా ఆ ఏజ్ అమ్మాయి అదొక సరదా కదా. ఇంకా ఈ ప ఈ ప్లేట్ పట్టుకుని ప్రతి ఒక్కరికి స్పూన్లేసి పెట్టుకొని వచ్చిందనమాట చక్కగాను. మా మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లుగా అయితే.